ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైః విర్వాజినీపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ ఈ ప్రాతకాలం బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 31/5/2025 శనివారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:31 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:27 మొదలవుతుంది. ఈరోజు తిథి జ్యేష్ఠమాస శుక్లపక్ష పంచమి రాత్రి 12:40 వరకు, తదుపరి షష్ఠి తిథి. ఈరోజు నక్షత్రం పుష్యమే నక్షత్రం రాత్రి 1:23 వరకు, తదుపరి ఆశ్లేష నక్షత్రం. ఈరోజు యోగం వృద్ధి యోగం పగల 1:32 వరకు, తదుపరి ధ్రువయోగం. ఈరోజు కరణం భవకరణం పగలు 2:52 వరకు, తదుపరి కౌలవకరణం. ఈరోజు శుభ సమయం సాయంకాలం 5:32 నుండి 5:54 వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. ఈరోజు యమగండకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 6 గంటల నుండి 7:36 వరకు. ఈరోజు వర్జం ఉదయం 9:31 నుండి 11:01 వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి 11 గంటల నుండి 12:34 వరకు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం.
ఓం వినా వెంకటేశం ననాభో ననాదః సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయశ్చ ప్రయశ్చ. ఓం వెంకటేశాయ విద్మహే శ్రీనివాసాయ ధీమహి తన్నో శ్రీసః ప్రచోదయాతు. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్రస్య రాహవే కేతవే నమో నమః. ఓం శ్రీ వెంకటేశ్వర స్వామినే నమో నమః. చాలా చాలా విశేషించినటువంటి శనివారం నాడు మరి మీనరాశిలో ఇప్పటిదాకా ఉచ్చక్షేత్రంలో ఉన్నటువంటి ఆ యొక్క శుక్రగ్రహం ఈరోజు ఉదయం 11:14 అశ్విని నక్షత్రం 1వ పాదంలో మేషరాశిలో అడుగుపెట్టేటువంటి సందర్భం జరుగుతోంది. అంటే ప్రాతకాలం మన బ్రహ్మవాక్కు ప్రసారమయ్యే సమయానికి శుక్రుడు మీనరాశిలో ఉన్నాడు. ఈరోజు ఉదయం 11:14 తర్వాత శుక్రుడు అశ్విని నక్షత్రంలో ప్రయాణం చేస్తున్నాడు. అంటే శుక్రుడు రాశి మారేటువంటి రోజుగా ఈరోజు చెప్పుకోవచ్చు. శుక్రుడు దేనికి ప్రసిద్ధి అంటే లాభసాటి వ్యవహారానికి ప్రసిద్ధి. ఏ పని చేసినా కూడా ఆనందంతో కూడినటువంటి లాభాన్ని శుక్రగ్రహం ఇస్తుంది. అందుకే శుక్రుడు తూర్పును చూస్తూ ఉండేటువంటి చాలా అద్భుతమైనటువంటి, అంటే రవికి తూర్పు దిక్కులో ఉన్నటువంటి గ్రహం. అందుకే రవికి తూర్పున ఉన్నటువంటి గ్రహం కాబట్టి శుక్రుడు ఎప్పుడూ కూడా రాజ్యభాగ స్థానాన్ని ఇవ్వడానికి చాలా అద్భుతమైనటువంటి గ్రహం. అందువల్ల పూర్వం పెద్దలు అనేవారు, ఏది లేకపోతే తూర్పు దిక్కు తిరిగి దండం పెట్టుకోరా అని. ఎందుకంటే అక్కడ శుక్రుడి యొక్క దృష్టి ఉంటుంది, ఇంద్రుడి యొక్క దృష్టి ఉంటుంది. కనీసం ఆ తూర్పును తిరిగినటువంటి సందర్భాన్నైనా ఆ గ్రహమాలిక ఆ ఇంద్రుడి యొక్క అనుగ్రహం లభించి ఎంతో కొంత మేలు జరుగుతుంది అనే అర్థం అన్నమాట. అందుకే పూర్వం పెద్దలు చెప్పిన ప్రతి మాటలోనే చాలా నిగూఢార్థాలు ఉంటాయి. మరి శనివారం మరి ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆరాధన చాలా విశేషించినటువంటి పుష్యమి నక్షత్రంతో కూడిన పంచమి శనివారం వెంకటేశ్వర స్వామి ఆరాధన చేస్తే ధనలాభ సూచనలు అధికంగా ఉంటాయి. ముఖ్యంగా ఈరోజు శనేశ్వర గ్రహానికి చక్కగా తిలతైలాభిషేకం చేసి బ్రాహ్మణ పండితుడికి నల్ల నువ్వులు, నల్ల వస్త్రము, అలాగే స్వయం పాకము, దక్షిణ తాంబూలం ఇవ్వగలిగితే మాత్రం నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే పుష్యమి నక్షత్రంలో చంద్రుడు ఉన్నటువంటి రోజుని శనివారం పడి శనివారం నాడు శనిగ్రహానికి కనుక తిలతైలాభిషేకం చేస్తే శనిగ్రహ ఈతి బాధలు పటాపంచలవుతాయి.
ఇది నవగ్రహ భాష్యం నుండి చెప్పబడినటువంటి సూత్రం. అందుకే అగ్ని సంబంధిత వాతరోగములు పోవాలి అంటే పుష్యమి నక్షత్రం వచ్చిన శనివారం రోజునే నవగ్రహాల యొక్క ఆరాధన ఖచ్చితంగా చెయ్యాలి. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి గోచార రీత్యా ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్న మేషరాశి జాతకులందరికీ కూడా మరి ఈ రోజు నుండి వీరి జీవితంలో ఆనందకరమైన అంశాలు కొన్ని రోజులు ఉంటాయి. ఏలినాటి శని ప్రభావ తీవ్రత మేషరాశి వారి వచ్చిన దగ్గర నుండి అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే శని మొదటి 2.5 ఏళ్ళు ద్వాదశంలో ఉండి చాలా ఇబ్బందులు పెడతారు. అందువల్ల మరి రాశిచక్రంలో 11:14 ఈరోజు శుక్రుడు ఎప్పుడైతే మీ రాశిలోకి వచ్చాడో జన్మ శుక్రయోగంతో ఆనందము లాభము చాలా అద్భుతంగా ఉంటుంది. మాటకి ప్రతి మాట అంటే మీరు మాట్లాడే ప్రతి మాటలోనే కూడా అనేక రకాలుగా కూడా ఇంతవరకు తప్పు పట్టిన వాళ్లే మిమ్మల్ని ప్రశంసించే రోజులు వచ్చాయి. జన్మ శుక్రయోగంలో మేషరాశి వారికి అనేక రకాల లాభాలు ఉన్నాయి. జాగ్రత్త వహిస్తూ ప్రతి విషయంలో కూడా ఇక నుండి ఎవరు శత్రువులు ఎవరు మిత్రులు అనేది గమనించుకుంటూ జాగ్రత్త వహిస్తూ చక్కనైనటువంటి శుభపరిణామాలు పొందడం కోసం ముందు ప్రాతకాలాన్ని మీరు శివాలయంలోకి వెళ్ళి నవగ్రహాల యొక్క ప్రదక్షిణ చేసి శనికి తిలతైలాభిషేకం చేసి నల్ల నువ్వులు, నల్లని వస్త్రము, అలాగే చక్కనైనటువంటి స్వయంపాక దక్షిణతాంబూలాదులు బ్రాహ్మణ పండితులకు ఇచ్చి ఆ తర్వాత ప్రదోషకాలంలో ఈ శనివారం వెంకటేశ్వర స్వామి ఆరాధన తులసి పత్రితో చేయండి. అద్భుతాన్ని చూడబోతున్నారు మేషరాశి వారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో ఉన్నటువంటి వృషభ రాశి వారికి రాశ్యాధిపతి ఏకాదశం నుండి ద్వాదశానికి వచ్చిన వేళ చాలా చాలా అద్భుతమైన శుభ ఫలితాలు, శుభ మార్పులు వృషభ రాశి వారు చూడబోతున్నారు. ఇందులో ఎటువంటి సందేహము లేదు. వృషభ రాశి వారికి అందవేసిన చెయ్యి అనే పేరు వస్తుంది. ఎందుకంటే ఈ యొక్క రాశి వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి శుభమూలిక వ్యయం అయ్యేటువంటి రోజులు వస్తున్నాయి. అంటే ఇంట్లో శుభ కార్యక్రమం జరుగుతుంది, ఇంటి నిండా బంధువులు, చుట్టాలు, అలాగే స్నేహితులు వస్తారు. వాళ్ళందరికీ కూడా మరి ఖర్చులు అవుతాయి కదా. అలాగ శుభమూలిక వ్యయం అయ్యేటువంటి రోజులు వచ్చాయి. అంత శుభ పరిణామంగా ఉంటుంది శనివారం. చక్కనైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల శుభమాలిక శుభవార్త రూపంలో వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఉన్న మిథున రాశి జాతకులందరికీ కూడా ఏకాదశ స్థాన శుక్రయోగంతో, రాశిచక్రంలో గురువు యోగంతో, ద్వితీయస్థ చంద్రయోగంతో అద్భుతంగా ఉండబోతోంది. సమస్యలన్నీ కూడా పటాపంచలయ్యేటువంటి రోజులు వచ్చాయి మిథున రాశి వారికి. చాలా ఇబ్బందులు పడ్డారు, ఒకటి కాదు రెండు కాదు. 2022 ఇబ్బందే, 23 ఇబ్బందే, 24 ఇబ్బందే. ఏదో ఒక సమస్య, అమ్మయ్యా ఈరోజు బాగుంది అనుకునేటప్పటికి ఏదో సమస్య రావడం, ఇలాంటి సమస్యలన్నీ కొన్ని రోజుల పాటు ఈ యొక్క మిథున రాశి వారికి వెసులుబాటు రూపంలో వచ్చి అనేక రకాలుగా కూడా మిమ్మల్ని అన్ని రకాలుగా కూడా శుభ పరంపర అవాప్తయ్యే రోజులు వచ్చాయి. కాబట్టి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన అధికంగా చేస్తూ ఉంటే మీ యొక్క సంతతి విషయంలో మీరు తీసుకునే నిర్ణయాలు ఖచ్చితంగా మీకు మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకుని వస్తే మిథున రాశి వారికి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి ఇక్కడ కర్కాటక రాశి జాతకులందరికీ చంద్రబలం అధికంగా ఉంది. రాజ్యస్థానంలో శుక్రుడి యొక్క కారకత్వం వీరికి ధన విషయంలో అద్భుతంగా ఉంది. ఏ పని చేసినా ఈ శనివారం కర్కాటక రాశి వారికి కలిసి వస్తుంది. అద్భుతమైనటువంటి యోగవంతమైనటువంటి గ్రహం మార్పులు వీరికి అనేక రకాలుగా కూడా శుభ పరిణామాన్ని ఇవ్వబోతున్నాయి. అందువల్ల భాగ్యస్థానంలో ఉన్న శుక్రుడు రాజ్యస్థానంలోకి వచ్చినటువంటి రోజు జాగ్రత్తగా చక్కగా 11:14 దాకా నెమ్మదిగా స్తబ్దుగా ఉన్నటువంటి కర్కాటక రాశి వారికి 11:15 నుండి మంచి జరగబోతోంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి మనస్పర్ధ దోషాలన్నీ తొలగిపోయి శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో ఉన్న సింహరాశి జాతకులకి నిరంతరము కూడా కొన్ని కొన్ని సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఇబ్బంది పడుతూ కింద మీద అలసట చెందే విధంగా అన్ని రకాలుగా ఆటుపోట్లు తట్టుకుంటూ వస్తున్న సింహరాశి వారికి భాగ్యస్థానంలోకి 11:14 వెళ్ళేటువంటి ఆ శుక్ర బలం చాలా అద్భుతంగా ఉంటుంది. అన్నదమ్ముల మధ్య సఖ్యత పెరుగుతుంది, అక్క చెల్లెళ్ళ మధ్య సఖ్యత పెరుగుతుంది, బంధువుల్లో సఖ్యత పెరుగుతుంది, కుటుంబ గౌరవం వృద్ధి చెందుతుంది. ఇలా ఒకటి కాదు రెండు కాదు సింహరాశి వారికి భాగ్యస్థానంలోకి వచ్చే శుక్రుడి వల్ల అద్భుతమే. మేషరాశి శుక్రుడు అద్భుతాన్ని ఇస్తాడు. అష్టమ శనిదోష నివారణార్థం శనికి తిలతైలాభిషేకం ఖచ్చితంగా చేసుకోవాలి. నల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని బ్రాహ్మణ పండితుడికి దక్షిణతో సహా దానమిచ్చి ఆ బ్రాహ్మణ పండితుడి యొక్క ఆశీర్వచనం తీసుకోవాలి. గ్రహాల చుట్టూ నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ 27 ప్రదక్షిణలు చేయడం వల్ల శరీర అలసట బాధ అనేది పోతుంది సింహరాశి వారికి. అష్టమ శని దోషం అనేది చాలా చాలా తీవ్రమైంది. ఏ రాశి వారికైనా అష్టమ స్థానం చాలా తీవ్రం. అష్టమ స్థానంలో కనుక చంద్రుడు ఉన్నా, శని ఉన్నా, రవి ఉన్నా చాలా ఇబ్బందులు పడాలి. అందువల్ల మరి అష్టమ శని ప్రభావం కోసం శనికి తిలతైలాభిషేకం చేసుకోవడం, అలాగే నల్ల నువ్వులు నల్ల వస్త్రాన్ని దక్షిణతో సహా బ్రాహ్మణ పండితుడు ఇవ్వడం. అలాగే ఇంకొక విషయం ఏంటయ్యా అంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆరాధన కూడా సింహరాశి వారికి చాలా బాగా ఉపయుక్తం అవుతుంది. కావున శనివార నియమాన్ని పాటించగలిగితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కన్యారాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా ఇప్పుడు కొద్దిగా వెసులుబాటు యోగం అనేది ధన విషయంలో వస్తుంది ఈ రోజు నుండి. అందువల్ల చక్కనైనటువంటి యోగవంత కాలం అనేది ఉన్నది కన్యారాశి వారికి. వెంకటేశ్వర స్వామి ఆరాధన కనుక చేస్తే ఖచ్చితంగా కన్యారాశి వారికి శుభం చేకూరుతుంది. పట్టిందల్లా బంగారమా అన్నట్టుగా ధన విషయంలో ధన ప్రాప్తి అధికంగా ఉంటుంది, శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క తులారాశి వారికి సప్తమ స్థానంలో రాశ్యాధిపతి సప్తమ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు తన సొంత ఇంటిని చూస్తున్నటువంటి రోజులు ఖచ్చితంగా లాభము, శుభము, ఆరోగ్యము, ఐశ్వర్యము ఇలా ఒకదాని తర్వాత ఒకటి తులారాశి వారికి వస్తాయి. ఇటు శుక్రుడి యొక్క దృష్టి, గురుడి యొక్క దృష్టి, రెండు దృష్టిలు తులారాశి మీద పడుతున్నప్పుడు ఆ దృష్టి భావన వల్ల మీకు శుభం జరుగుతుంది, పేరు ప్రఖ్యాతులు వస్తాయి, అన్నింటా కూడా శుభయోగ పరంపర అవాప్తవుతుంది. తులారాశి వారికి కూడా ఈ మేషరాశిలోకి వచ్చే శుక్రుడి వల్ల ఉపయుక్తమే. కాకపోతే ప్రయాణాలు మాత్రం అధికంగా చేయించాల్సి ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఆ యొక్క ప్రయాణాలు చేసినప్పుడు కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోగలిగితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అష్టమ రవి దోషం ఉన్నది కావున ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి తులారాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులకి అష్టమ గురువు యొక్క ప్రభావ తీవ్రత అధికంగా ఉంటుంది. భాగ్యస్థానంలో ఉన్న చంద్రమంగళ యోగం, అలాగే శుక్రుడు మేషరాశిలోకి వెళ్ళిన తర్వాత కొంత ఆభరణయుక్తంగా ఉండేటువంటి యోగం ఇత్యాదివన్నీ వెరసి శుభాశుభ మిశ్రమ కాలంగా ఉంటుంది వృశ్చిక రాశి వారికి. శుభాశుభ మిశ్రమ కాలం అంటే ఏమిటి? మీకు సరైనటువంటి భోజన వసతి, సరైనటువంటి నిద్ర వసతి అనేది కరువు అవుతుంది. కానీ ధనప్రాప్తి అనేది ఉంటుంది, ఆభరణ ప్రాప్తి ఉంటుంది, నూతన వస్తువాహన ప్రాప్తి ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ ఈ యొక్క సకాలంలో జరగవలసినటువంటి ఈ భోజన వసతి, నిద్ర వసతి అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఏదో తెలియని వెలితి మిమ్మల్ని వెనక్కి వెనక్కి నడిపిస్తూ ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారు వెంకటేశ్వర స్వామి ఆరాధన కనుక చేసుకోగలిగితే పంచమ స్థానంలో ఉన్నటువంటి శనిగ్రహం యొక్క తీవ్ర పరిణామం ఈ రోజు నుండి సంతాన విషయంలో వృశ్చిక రాశి వారు చూడబోతున్నారు. దాని గురించి రేపు మీకు ప్రస్తావన చేస్తాను. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి.
మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్న ధనుస్సు రాశి వారికి చతుర్థమందలో ఉన్నటువంటి ఉచ్చ శుక్రుడు తర్వాత పంచమ స్థానంలోకి వెళ్ళే శుక్రుడి వల్ల బలం పుంజుకుంటుంది. సత్సంతాన యోగం, కార్యసిద్ధి యోగం, అలాగే సంతాన విషయంలో మీ పిల్లలు మీ మాట వినడం చాలా అద్భుతమైన పరిణామం ఇది. ఇంతవరకు మీ పిల్లలు మీ మాట వినట్లేదు అనేటువంటి భయపడే ధనుస్సు రాశి వారు మీ పిల్లల విషయంలో విజయాల్ని మీరు చూస్తారు, మీ పిల్లలు మిమ్మల్ని గుర్తిస్తారు. ఇది చాలా అద్భుతమైన పరిణామం, శుభ పరిణామం ఇది. అలాగే ప్రతి గ్రహం కూడా ధనుస్సు రాశి వారికి ఒక మంచి చేసి వెళ్తోంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. చాలా సంవత్సరాల తర్వాత ధనుస్సు రాశి వారికి శుభం జరిగేటువంటి యోగం ఈ రోజు నుండి మొదలవుతుంది. వెంకటేశ్వర స్వామి ఆరాధన ఈరోజు అధికంగా చేయాలి. అర్ధాష్టమ శని తీవ్రత తగ్గడం కోసం శనికి తిలతైలాభిషేకం, అలాగే నల్ల నువ్వులు, నల్లని వస్త్రాన్ని బ్రాహ్మణ పండితుడి దక్షిణతో సహా దానం ఇవ్వడం, నవగ్రహాల ప్రదక్షిణ చేయడం, నవగ్రహాల యొక్క ధ్యాన శ్లోకాలు పఠించడం చేయడం వల్ల శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులందరికీ కూడా ఖచ్చితమైనటువంటి ఒక శుభ మార్పు ఈ చతుర్థ స్థానంలోకి వెళ్తున్న శుక్రుడి వల్ల ఈరోజు ఉదయం 12 గంటల నుండి లెక్క వేసుకోవచ్చు. చాలా రోజుల తర్వాత ధనలాభ సూచన, చేతికి డబ్బులు అందనటువంటి పరిస్థితి, చేతిలో డబ్బులు లేని పరిస్థితిని చూసేనటువంటి ఈ యొక్క మకర రాశి వారు ఈరోజు చేతి నిండా పని జేబు నిండా ధనం అనే పెద్దల సూక్తిని అనుసరిస్తూ లాభసాటిగా ఉంటారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అన్ని రకాలైనటువంటి ఆ యొక్క ఆకర్షణలన్నీ కూడా తొలగిపోయి వాస్తవిక జీవితంలోకి వెళ్ళబోతున్నారు ఈ యొక్క మకర రాశి వారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అధికంగా పెరుగుతుంది. అందువల్ల వెంకటేశ్వర స్వామి ఆరాధన కనుక చేసుకోగలిగితే మాత్రం స్వామివారికి తులసి పత్రిని సమర్పించడం, పానకం చనివిడి వడపప్పును నైవేద్యం పెట్టడం చేసుకోగలిగితే స్వామి సంతుష్టి చెంది మీకు మంచి సంతానాన్ని ఆశీర్వచనంగా ఇస్తారు. సంతానం ఉన్నవారికి సంతాన వృద్ధి, వారి యొక్క వృద్ధిని మీరు చూడగలిగే శక్తిని స్వామి అనుగ్రహిస్తారనడంలో ఎటువంటి సందేహం లేదు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి.
ధనిష్ట నక్షత్రం 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభాద్ర 1 2 3 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కుంభరాశి జాతకులకి చాలా చాలా నిర్దిష్టవంతమైనటువంటి ఆర్థిక ప్రణాళికలు సిద్ధం చేసుకునేటువంటి పరిస్థితులు, అదనపు ఖర్చులు, అనవసరమైన ఖర్చులు, విశేషించి మీకు మధ్యవర్తిత్వం చేయడం వల్ల వచ్చినటువంటి నష్టాన్ని మీరు చూడడం, అనవసరంగా మధ్యవర్తిత్వం చేసి నేను నష్టపోతున్నానే అనేటువంటి మానసిక వ్యధ ఈ యొక్క కుంభరాశి వారికి ఎక్కువగా ఉంటుంది. దగ్గర వాళ్ళు దూరం అవుతారు, దూరపు సంబంధం దూరపు బంధువులు దగ్గర అవుతారు. ఇది విచిత్రమైన మార్పు శుక్రుడి వల్ల. జాగ్రత్త వహిస్తూ ఒత్తిడి అనేది పెరుగుతుంది. ఇక నుండి కుంభరాశి వారికి విపరీతమైన ఒత్తిడి పెరిగిపోతుంది, ఉద్యోగంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు. అందువల్ల ప్రతి ఒక్క కుంభరాశి వారు కూడా చక్కనైనటువంటి శుభ పరిణామాలు పొందడం కోసం, చక్కనైనటువంటి ఆర్థిక ప్రణాళికలు పుంజుకోవడం కోసం వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల ఖచ్చితంగా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మీనరాశి వారికి జన్మ శుక్రయోగం పోయింది. ద్వితీయ స్థానంలో కుటుంబ వాక్ స్థానంలో శుక్రుడు వెళ్తున్నటువంటి తరుణం. ఇక్కడ వరకు కూడా మిమ్మల్ని అన్ని రకాలుగా కూడా శని నుండి రక్షించే గ్రహం శుక్రుడే, చాలా రక్షించాడు. ఇక నుండి జన్మ శనియోగం, శని దోషం అనేది మీనరాశి వారిని అతలాకుతలం చేయబోతోంది. జాగ్రత్త వహిస్తూ శనికి తిలతైలాభిషేకం చేయడం, అలాగే ఆ యొక్క శనికి నల్ల నువ్వులు, నల్లని వస్త్రాన్ని ఆ యొక్క బ్రాహ్మణ పండితుడికి దక్షిణతో సహా శనిగ్రహ ప్రీతిగా దానం ఇవ్వడం, ముఖ్యంగా బ్రాహ్మణ పండితుడికి స్వయంపాకం దక్షిణ తాంబూలం విశిష్టంగా ఇస్తుండడం, మితస్య అమిత ఫలః అధికస్య అధిక పుణ్యః అన్నారు. తక్కువగా మాట్లాడడం అనేది మీనరాశి వారు నేర్చుకోవాలి. అధికమైనటువంటి మంత్ర పఠనాన్ని అధికంగా చేసుకుంటే అది తక్కువగా మాట్లాడడం వల్ల అమితమైన ఆనందం, ఎక్కువగా మంత్రం చదువుకుంటూ దేవధ్యానంలో ఉండడం వల్ల అధిక పుణ్యాన్ని సంపాదించుకునే యోగం మీనరాశి వారికి అధికంగా ఉంది. జాగ్రత్త వహిస్తూ ఉండాలి ప్రతి విషయంలో కూడా. ఈ విధంగా నేటి గోచారరీత్యా ఉన్నటువంటి 12 రాసుల యొక్క ఫలితాలు తెలుసుకున్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు.
ఈ యొక్క శనివారం నాడు ప్రతి ఒక్కరూ కూడా వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన ప్రతి శనివారం కూడా మీకు నచ్చిన విధంగా పుష్పార్చన కావచ్చు, తులసి దళార్చన కావచ్చు, అలాగే మీకు నచ్చిన విధంగా ఉన్నటువంటి ఆరాధన మాత్రం శనివారం నాడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చేసి తీరాలి. ఏమండి, వెంకటేశ్వర స్వామి ఆరాధన కనుక చెయ్యకపోతే మనకి ఏవైనా ఇబ్బందులు వస్తాయా? ఖచ్చితంగా వస్తాయని ఘంటాపదంగా చెప్పచ్చు. శనివారం నాడు ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి నామాన్ని తలుచుకుంటూ వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల రుణ బాధలు అనేవి ఉండవు. ఈ అప్పుల బాధలు అనేవి ప్రతి మానవుడికి చాలా ఇబ్బంది పెడతాయి. ఆ స్వామి అప్పు తీసుకుని కుబేరుడి దగ్గర వివాహం చేసుకున్నాడు కాబట్టే, వడ్డీ కాసుల వాడు అయ్యాడు కాబట్టే ఆ అప్పు అనేటువంటి సమస్య ఆ స్వామికి తెలిసినట్టుగా ఏ దేవుడికి తెలియదు. అందుకే కలియుగానికి అధిష్టాన దేవతగా అయ్యి రుణ విమోచనాన్ని ఇచ్చే దేవుడు ఒక్క వెంకటేశ్వర స్వామి. మనకి కలియుగ వైకుంఠమైనటువంటి ఆ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామి వెలిసి 10 మందిని ఆ యొక్క ప్రజలందరినీ కూడా మనల్ని రక్షించే దేవుడిగా కొలువు తీరి ఉన్నారు. కావున తలనీలాలు ఇచ్చినంత మాత్రానే స్వామి సంతుష్టి చెందుతాడు. ఎందుకంటే ఈ దేహం శాశ్వతం కాదయ్యా, మనం చేసే పుణ్యమే శాశ్వతం. ఆ తలనీలాలు ఇచ్చిన 2 నెలలకి మళ్ళీ అదే జుట్టు మొలుస్తుంది. కానీ ఈ అప్పు కనుక మనకి ఇబ్బంది పెడితే జీవితాంతం ఇబ్బంది పెడుతుంది. కాబట్టి రుణ విమోచనం జరగాలంటే వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయాలి. ఒక మండలం పాటు ఒక శుభముహూర్తాన బ్రాహ్మణ పండితుడి చేత చక్కగా దీక్షా కంకణం కట్టించుకుని వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి. 41 రోజులు వెంకటేశ్వర స్వామి ఆరాధన దీక్షా పర్యంతంగా చేసిన వాడికి అప్పుల సమస్యల నుండి బయటపడతాడు. అలాగే వివాహం వ్యవస్థ అంతా కూడా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీదే ఉంటుంది. అలాగే గృహప్రవేశం, శుభ కార్యక్రమాలు, పంచదశ కర్మలు వెంకటేశ్వర స్వామి కనుసన్నల్లోనే ఉంటాయి. అందుకే ప్రతి ఒక్కరు కూడా వెంకటేశ్వర స్వామి భక్తులుగా మారదాం. సోమవారం శివాలయానికి, మంగళవారం ఆంజనేయ స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి, బుధవారం గణపతి అయ్యప్ప స్వామి గుడికి, గురువారం నాడు సాయిబాబా వారి గుడికి, శుక్రవారం అమ్మవారి దీక్ష చేయడం ఎంత ఫలితమో, శనివారం ఒక్కరోజు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేస్తే మిగతా రోజుల్లో మనం చేసిన పూజల ఫలితం స్వామి కనుసన్నల్లోంచి వెనువెంటనే వస్తుంది. వెంకటేశ్వర సమోదేవో నభూతో నభవిష్యతి. వెంకటేశ్వర స్వామిని మించిన దైవం లేదు. అందువల్ల గోవింద గోవింద అని నిరంతరము కొనియాడే మన నోటితో స్వామిని కొలిచి స్వామి యొక్క అనుగ్రహంతో అభివృద్ధి పొందుదాం.
ఆ అభివృద్ధి అనేది ఎలా ఉండాలంటే మన తర్వాత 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 ఒక 5 తరాల దాకా కూడా ఏ లోటు లేకుండా ఇచ్చేటువంటి ఏకైక దేవుడు వెంకటేశ్వర స్వామి. అందువల్ల స్వామిని పరమ పవిత్రంగా పూజించి వెంకటేశ్వర స్వామి భక్తులుగా మారి మనందరం కూడా తరిద్దాం. ఈ విధంగా నేటి ధర్మ సందేహాన్ని ముగిస్తూ రేపు సూర్యనారాయణమూర్తి ఆరాధన చాలా విశేషంగా ఉంటుంది. రేపటి బ్రహ్మవాక్కు కార్యక్రమం తప్పనిసరిగా చూడండి. స్వామి యొక్క సూర్యోపాసనలో ఉన్నటువంటి నిగూఢమైన రహస్యాలు రేపు బ్రహ్మవాక్కులో తెలుసుకుంటూ అందరూ సుభిక్షంగా ఉండాలని మనసా వాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.